అందరికీ నమస్కారం మిత్రులారా. మనం ఈరోజు ఈ యొక్క లైవ్ పెట్టడంలో ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏమిటి అని కనుక చూసినట్లయితే, ప్రధానంగా ఈరోజు మన గౌరవ విద్యాశాఖ మంత్రి గారు అసెంబ్లీలో డిఎస్సికి సంబంధించినటువంటి సమాచారాన్ని కుండ బద్దలు కొట్టినట్లు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని మీ అందరికీ చేరవేయాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. కాబట్టి అది తెలియచేయడానికి ఈరోజు ప్రధానంగా ఈ యొక్క లైవ్ సెషన్ అనేటువంటిది కండక్ట్ చేయడం జరుగుతుంది మిత్రులారా. ఇక గన చూసినట్లయితే మంత్రి గారు మనకు ఏం చెప్పారు అసెంబ్లీలో అని గన చూస్తే, వారు అడిగినటువంటి ఒక ప్రశ్నకు ఆ 98 క్వాలిఫైడ్ అభ్యర్థుల గురించి చెప్పిన తర్వాత ఈ యొక్క న్యూ డిఎస్సికి సంబంధించినటువంటి ప్రస్తావన కూడా చేయడం జరిగింది. యుద్ధ ప్రాతిపదికన నోటిఫికేషన్కు సన్నాహాలు పూర్తి చేయడం జరుగుతుందని, త్వరలో నోటిఫికేషన్ అనేటువంటిది ఇస్తామని, తర్వాత వచ్చే సంవత్సరం నాటికి భర్తీ చేయడం జరుగుతుంది పోస్టులు అనే విషయాన్ని సుస్పష్టంగా చెప్పడం జరిగింది మిత్రులారా. కాబట్టి దానిని మనం రకరకాలుగా అర్థం చేసుకోవడం జరుగుతుంది. అంటే నోటిఫికేషన్ ఇక వచ్చే సంవత్సరమేనట, వచ్చే సంవత్సరం మనకు పోస్టులు అనేటువంటివి భర్తీ చేస్తారట అని చెప్పి రకరకాలుగా వాట్సాప్ గ్రూపుల్లో, టెలిగ్రామ్ వీటన్నిటిల్లో కూడా రావడం జరుగుతుంది. మంత్రి గారు నోటిఫికేషన్ అనేటువంటిది వచ్చే సంవత్సరం అనేటువంటి మాట మాట్లాడలేదు. మీరు బాగా గమనించినట్లయితే త్వరలో నోటిఫికేషన్ అనేటువంటిది రిలీజ్ చేస్తామని, తర్వాత వచ్చేటప్పటికి వచ్చే సంవత్సరం నాటికి భర్తీ చేస్తామనేటువంటి విషయాన్ని సుస్పష్టంగా తెలియచేయడం జరిగింది మిత్రులారా. అంటే త్వరలో అంటే ఎప్పుడు అనేది మనందరి సందేహం, ఓకేనా? మీతో పాటు నాకు కూడా ఉండేటువంటి సందేహం అదే. త్వరలో అంటే ఎప్పుడు, ఈ నెలలోనా, వచ్చే నెలలోనా, జనవరిలోనా అనేటువంటి విషయం మీద స్పష్టత అనేటువంటిది కొరవడడం జరిగింది. అది కూడా మనకి ఇంకొక 2-3 రోజుల్లో దాని మీద కూడా స్పష్టత వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఏ విధంగా నిరుత్సాహానికి లోను కావలసిన అవసరం లేదు, మనల్ని మనం నిందించుకోవలసినటువంటి అవసరం లేదు, ఓకేనా? మీరు ఇప్పుడు ఏ విధమైనటువంటి ఉత్సాహంతో మీరు ముందుకు పోవడం జరుగుతున్నదో అలానే ఉత్సాహంతో ఇంకా ప్రశాంతంగా, అంటే ఇంతకు ముందు ఆందోళనతో కూడిన ఉత్సాహం ఉండేది, ఇప్పుడు కొంత టైం అనేటువంటిది లభించినందువలన, ఓకేనా, ప్రశాంతతతో కూడినటువంటి ఉత్సాహంతో మీరందరూ కూడా ముందుకు నడవాలని చెప్పి నేను కోరడం అనేటువంటిది జరుగుతున్నది మిత్రులారా. అది మనకు మొదట మనం టైటిల్లో పెట్టుకున్నటువంటి అంశానికి సంబంధించిన వివరణ. అంటే భర్తీ మాత్రం వచ్చే సంవత్సరమే, నోటిఫికేషన్ అనే దాని గురించి త్వరలో ఇవ్వడం జరుగుతుంది, భర్తీ అనేటువంటిది వచ్చే సంవత్సరం చేయడం జరుగుతుంది అని విషయాన్ని మనకు సుస్పష్టంగా మంత్రి గారు తన యొక్క మాటల్లో చెప్పడం జరిగింది. మీరు ఆ విషయాన్ని గమనించినట్లయితే, అది కూడా కాకుండా ఎటువంటి లిటిగేషన్స్ అనేటువంటివి లేకుండా, ఎటువంటి న్యాయపరమైనటువంటి చిక్కులు అనేటువంటి వాటికి తావు ఇవ్వకుండా, అంటే ప్రభుత్వమే దాంట్లో ఆ లిటికెంట్గా ఉండకుండా మీరు ఎలా చెయ్యాలి అనేటువంటి విషయం మీద అధికారులందరికీ కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది అనే విషయాన్ని కూడా వారు కూడా ఎంతో కష్టపడి దీనికి సంబంధించినటువంటి విషయాలన్నింటినీ కూడా సేకరించి ఒక పకడ్బందీ నోటిఫికేషన్ అనేటువంటిది సిద్ధం చేస్తున్నట్లుగా మంత్రి గారి మాటల్లో మనం అందరం కూడా అర్థం చేసుకోవచ్చు మిత్రులారా. ఇక తర్వాత మిత్రులు ఎక్కువ మంది 117 GO రద్దు అవుతుందంట, దాని వలన SGT పోస్టులు అనేటువంటివి పెరుగుతాయా? ఓకేనా మిత్రులారా? అంటే ఇది ఎక్కువ మందిలో ఉండేటువంటి సందేహం. నేను మొన్న కూడా చెప్పా, మరలా కూడా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఎన్నైతే మన ముఖ్యమంత్రి గారు ఆ సంతకం అనేటువంటిది చేయడం జరిగిందో, అంటే ఆ 16,000 చిల్లర పోస్టులకు మనకు నోటిఫికేషన్ అనేటువంటిది ఇవ్వడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఓకేనా? ఒకవేళ ఈ యొక్క 117 GO వలన, 117 GOని వెనక్కి తీసుకోవడం వలన ఏవైనా ఖాళీలు అనేటువంటివి ఏర్పడితే ఆ తర్వాత వాటి గురించి ఆలోచించడం అనేటువంటిది జరుగుతుంది. ఇంకా 117 GO మీద స్పష్టత అనేటువంటిది అంటే రెండు రకాలైనటువంటి విధానాలను అక్కడ అమలు చేయాలన్నట్లుగా భావించడం జరిగింది. ముందు ఇప్పుడు కలిపినటువంటి 3, 4, 5 తరగతులను వెనక్కి పంపడము, లేకపోతే ఈ 3, 4, 5 తరగతులను హై స్కూల్లోనే కంటిన్యూ చేసి వచ్చే సంవత్సరం నుంచి ఇక ఆపడం అనేటువంటిది జరిగి అక్కడి నుంచి అక్కడే ఎలిమెంటరీ విద్య అనేటువంటిది కొనసాగించేటువంటి విధముగా రెండు రకాలైనటువంటి ప్రతిపాదనలు సిద్ధం చేసినట్లుగా మనకు వార్తాపత్రికల ద్వారా తెలుసుకోవడం జరిగింది మిత్రులారా. వాటికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం అనేటువంటిది వచ్చేంత వరకు మనం వీటికి సంబంధించిన పెరుగుతాయా తగ్గుతాయా అనేటువంటి విషయాలను మనం బేరీజు వేసుకోవాల్సిన అవసరం లేదు. అంటే ఇప్పుడు కొన్ని జిల్లాలలో పోస్టులు తక్కువగా ఉన్నాయి కదా, మరి వాటికి ఎలా అని అంటే ఇప్పుడు మున్సిపల్ ప్రమోషన్స్ అనేటువంటివి జరుగుతూ ఉన్నాయి. ఆ మున్సిపాలిటీ ప్రమోషన్స్ వలన ఏమైనా ఖాళీలు అనేటువంటివి ఏర్పడితే వాటి ద్వారా ఆయా జిల్లాలలో పోస్టులు అనేటువంటివి కొంత మేరకు పెంచడానికి ప్రభుత్వము చర్యలు అనేటువంటివి తీసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉండడం జరుగుతుంది. ఓకేనా? అంతకు మించి మనకి 117 GO రద్దు వలన ఎక్కువ SGT పోస్టులు అనేటువంటివి ఇప్పటికిప్పుడే ఈ నోటిఫికేషన్లోనే వస్తాయి అనుకోవడం అనేటువంటిది అంత సమంజసమైనటువంటి విధానం కాదు అనేటువంటిది నా యొక్క అభిప్రాయం. ఇక తర్వాత చదవడానికి ప్రేరణ రావడం లేదా? చూడండి మిత్రులారా, చదవడానికి మనకు ప్రేరణ మీకు ఇందాకే చెప్పడం జరిగింది. అంటే నోటిఫికేషన్ ఇచ్చి 3 నెలల సమయం ఇచ్చినప్పుడు మనము ఆందోళనతో కూడినటువంటి ఉత్సాహంతో చదువుతాము. కానీ ఇప్పుడు ప్రశాంతతతో కూడినటువంటి ఉత్సాహంతో మనందరికీ కూడా ఒక వార్త అనేటువంటిది ఈరోజు మంత్రి గారు సుస్పష్టం చేశారు. ఏదో 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఇలా కాకుండా మీకు వచ్చే సంవత్సరం నాటికల్లా కూడా భర్తీ చేయడం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని సుస్పష్టం చేశారు. కాబట్టి 6 సంవత్సరాలు మనము వెయిట్ చేయడం జరిగింది. దాదాపు 6 నుంచి 7 సంవత్సరాల పాటు వెయిట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మనం ఈ యొక్క 6 నెలల సమయం అనేటువంటి దాన్ని సద్వినియోగం చేసుకోవడం జరగాలి. ఓకే, 6 సంవత్సరాలు మనం వెయిట్ చేసాము, ఈ 6 నెలలు చేయలేమా అనేటువంటి అంశాలను మీరు గుర్తెరగడం అనేటువంటిది జరగాలి. పోస్ట్పోన్మెంట్ అనేటువంటి ధోరణిని పక్కన పెట్టి మనము do it now అనేటువంటి 7 సువర్ణాక్షరాలను మనం అందరం కూడా పాటించినట్లయితే ఖచ్చితంగా రేపు డిఎస్సిలో విజేతలుగా మిగలడం జరుగుతుంది. అట్లా కాకుండా మనం నిరుత్సాహానికి, తర్వాత వచ్చేటప్పటికే శ్రమను వదిలిపెట్టడము, తర్వాత వచ్చేటప్పటికే సుఖాన్ని కోరుకోవడము, ఇటువంటి లక్షణాలన్నీ అలవాటు చేసుకున్నట్లయితే మనము ఏమవడం జరుగుతుంది అంటే ఇప్పటి వరకు మనం పడినటువంటి కష్టమంతా, ఇప్పటి వరకు మనం పడినటువంటి శ్రమ అంతా కూడా కొంత వృధా కావడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది మిత్రులారా. కాబట్టి మీరందరూ కూడా ఇప్పటి వరకు పడినటువంటి ఈ కష్టాన్ని వదిలిపెట్టకుండా దాన్ని కొనసాగించండి. ఏదో ఒక విధముగా నీ ఓన్ ప్రిపరేషన్ ద్వారానైనా కొనసాగించు, లేకపోతే ఏదైనా నీకు మంచి కోచింగ్ తీసుకోవాలి అనిపిస్తే కోచింగ్ సెంటర్ ద్వారా అయినా ప్రిపేర్ అవ్వు, లేకపోతే ఆన్లైన్ మోడ్లోనైనా కూడా నువ్వు తీసుకొని పొందడానికి అవకాశం ఉండడం జరుగుతుంది మిత్రులారా. అలా కాదు సార్, నేను ఆల్రెడీ కోచింగ్ తీసేసుకున్నాను, ఓకే గుడ్, ఇంకా చాలా మంచిది. కోచింగ్ తీసుకున్నట్లయితే నువ్వేం చెయ్యి, రివిజన్స్ అనేటువంటివి చెయ్యి, చదివిందే చదువు, పదే పదే చదువు, మరలా మరలా చదువు. మనకు చదవాల్సినటువంటి విషయము చాలా ఉండడం జరుగుతుంది. కాబట్టి ఈ సమయాన్నంతా కూడా ఒక ప్రణాళిక ప్రకారము నువ్వు గనక పూర్తి చేసినట్లయితే సిలబస్ మొత్తాన్ని కూడా నీకు ఒక కాన్ఫిడెంట్ అనేటువంటిది బిల్డప్ అవడం జరుగుతుంది. ఆందోళనతో పరీక్షా హాల్లోకి పోవడం కంటే కాన్ఫిడెంట్తో కూడినటువంటి ఆ యొక్క కాన్ఫిడెంట్తో కూడినటువంటి వ్యక్తిగా నువ్వు ఎగ్జామినేషన్ హాల్లోకి అడుగుపెడితే దాని ద్వారా వచ్చేటువంటి ఫలితాలు అనేటువంటివి ఎలా ఉంటాయి, ఆందోళనతో మనం ఎగ్జామినేషన్ హాల్లోకి అడుగుపెడితే ఎలా ఉంటాయి అనే విషయాన్ని నాకంటే కూడా మీకే బాగా తెలుసు. ఎందువలన అని చూసినట్లయితే మొన్న టెట్లో మనం అందరం కూడా ఆ యొక్క సమస్యను ఫేస్ చేయడం అనేటువంటి జరిగింది. 3 నెలల సమయం ఇచ్చినా కూడా ఆ టెట్ ప్రశ్నాపత్రాన్ని చూసి గందరగోళానికి గురవడం అనేటువంటి జరిగింది, ప్రధానంగా స్కూల్ అసిస్టెంట్ కేటగిరీ మిత్రులు. కాబట్టి మనం ఈ శ్రమ అనేటువంటి దాన్ని వదిలిపెట్టకుండా దాన్ని అలానే మీరు కొనసాగించాలి. ఓకేనా? ఆగడమా సాగడమా అని చెప్పడం జరిగింది. ఓకేనా? విజేత ఎప్పుడు కూడా ఆగిపోడు, సాగిపోవడానికే ప్రయత్నం అనేటువంటిది చేయడం జరుగుతుంది. ఓకే మిత్రులారా, ఇక్కడ మీకు ఒక చిన్న కథ అనేటువంటిది నేను చెప్పడం జరుగుతుంది. ఏమిటమ్మా అని కానీ చూసినట్లయితే రాబందులు అనేటువంటివి ఉన్నాయట. ఒక ముసలి రాబందు, రాబందు పిల్లలు ఇవి ఉండడం జరిగింది. అవి ఏం చేయడం జరిగింది అని అంటే, దగ్గరలో ఒక కొలనుంది, అక్కడ చేపలు అనేటువంటివి బాగా దొరుకుతున్నాయి కాబట్టి అక్కడికి వెళ్దాము అని చెప్పి అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత అక్కడ పుష్కలంగా లభించేటువంటి తన యొక్క ఆహారాన్ని స్వీకరించడం అనేటువంటిది జరిగింది. ఆ రాబందులన్నీ కూడా ఆ విధంగా పుష్కలంగా ఆహారం లభిస్తున్నది అని చెప్పి స్వీకరిస్తూ తన యొక్క సహజ గుణాలనేటువంటి వాటిని వదిలివేయడం జరిగింది. అంటే వేటాడడం అనేటువంటి తన సహజ గుణాలనేటువంటి వాటిని వదిలివేయడం జరిగింది. దాన్ని పెద్ద రాబందు తల్లి రాబందు ఏం చేయడం జరిగిందంటే గమనించి విపత్తు అనేటువంటి దాన్ని ముందుగానే ఊహించడం జరిగింది. అప్పుడు పిల్ల రాబందులకు చెప్తుంది, ఏం వే ఇలా అయిపోతున్నారు మీరు, మీ సహజత్వాన్ని కోల్పోవడం జరుగుతున్నది, కాబట్టి మనం ఇక్కడ ఉండడం అంత శ్రేయస్కరం కాదు, మన యొక్క సహజత్వాన్ని కోల్పోయేటువంటి ప్రదేశంలో మనం ఉన్నట్లయితే మన జీవితానికి ముప్పు వచ్చేటువంటి ప్రమాదం ఉంది అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అప్పుడు ఆ పిల్ల రాబందులు తల్లి రాబందుతో, అబ్బో బలి చెప్పినావులే పోమ్మా, ఆ ఆడికొచ్చి ఆహారం దొరక్క వేటకు పోయి ఆ రెక్కలు అనేటువంటివి, ఆ రెక్కల కష్టం మేము చేయలేము, కానీ మేము ఈడే ఉంటాము, మాకు ఈడే దొరుకుతున్నది, సహజత్వాన్ని కోల్పోవడం జరగదు, ఏం లేదు అని చెప్పి అక్కడే ఉండిపోవడం జరిగింది. కొంతకాలానికి ఏం జరగడం జరిగిందంటే ఒక చిరుత పులుల బండి అక్కడికి వచ్చి ఆ చిరుత పులులను అక్కడ దించేసి వెళ్ళిపోవడం అనేటువంటిది జరిగింది. వెళ్ళిపోయిన తర్వాత ఈ యొక్క రాబందులు అనేటువంటివి ఎగరడం అనేటువంటివే మర్చిపోయింది. అంటే సహజంగా అవి వేటాడడం అనేటువంటి జరిగేటప్పుడు బాగా ఎగిరి వెళ్ళి ఆహారాన్ని స్వీకరించడం జరుగుతుంది. ఇక్కడే ఆహారం అనేటువంటిది వాటికి కష్టపడకుండానే లభించడం జరుగుతుంది కాబట్టి అవి ఏ కష్టము చేయకుండా లభించడం అనేటువంటిది జరిగింది. అందువలన సహజత్వాన్ని కోల్పోవడం జరిగింది మిత్రులారా. ఆ యొక్క చిరుతలు వచ్చినప్పుడు అవి ఎగరలేనటువంటి విధముగా తయారైపోయి వాటికి ఆహారంగా మిగిలిపోవడం జరిగింది. కొంతకాలానికి తల్లి రాబందు అక్కడికి వచ్చి చూస్తే ఆ వాటి యొక్క అస్థిపంజరాలు అనేటువంటివి కనిపించడం జరిగింది. అంటే దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అని గాన చూసినట్లయితే మనలో ఉండేటువంటి సహజత్వాన్ని అంటే శ్రమపడేటువంటి గుణాన్ని ఏమాత్రము కూడా వదులుకోకూడదు. ఓకేనా? అంటే ఆ కష్టపడేటువంటి గుణం అనేటువంటి దాన్ని అలానే కొనసాగించినట్లయితేనే మనము మన యొక్క జీవితాన్ని సాఫీగా ముందుకు నడుపుకోగలము. అలా కాకుండా పోస్ట్పోన్మెంట్ అనేటువంటిది అయినది కదా, మనం ఇక ఈ do it now అనేటువంటి సూత్రాన్ని వదిలివేద్దాము అనుకుంటే కాదు. Do it now అనేటువంటి ఆ యొక్క 7 గోల్డెన్ లెటర్స్ అనేటువంటివి మన జీవితంలో వెలుగు నింపడం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి. Do it now అనేటువంటి సూత్రం మీకు సప్త సముద్రాలు కూడా దాటగలిగేటువంటి శక్తిని మీకు ఇవ్వడం జరుగుతుంది అనే విషయాన్ని మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి నేను కోరడం జరుగుతుంది మిత్రులారా. ఓకే మిత్రులారా, ఇక మీకేమైనా సందేహాలు గనక ఉన్నట్లయితే ఆ సందేహాలను తీర్చడానికి నేను ప్రయత్నం అనేటువంటిది చేయడం జరుగుతుంది. రైట్.
ఓకే మిత్రులారా, right. Sir, APSA maths mentorship programme ప్రారంభించండి అని భాషా గారు అడుగుతున్నారు. మిత్రులారా, స్కూల్ అసిస్టెంట్ దేనికి మెంటర్షిప్ ప్రోగ్రామ్స్ లేవు. మీకు రికార్డింగ్ క్లాసెస్ అనేటువంటివి ఉన్నాయి, న్యూ అప్డేటెడ్ రికార్డింగ్ క్లాసెస్, వాటిని మీరు యూటిలైజ్ చేసుకోండి. రైట్ సార్, మీ మోటివేషన్ చాలు సార్ జాబ్ రావడానికి, thank you sir. Okay మిత్రులారా, తప్పకుండా మేము ఎప్పుడూ మీకు సపోర్ట్ ఉంటాం మిత్రులారా. ఓకేనా? మీకు కష్టాలు వచ్చినప్పుడు మేము ఉంటాం, మీ సుఖాలు వచ్చినప్పుడు మేము ఉండకపోయినా కూడా మీకు కష్టం వచ్చినప్పుడు, మీకు బాధ అనిపించినప్పుడు ఆ బాధను మీరు మర్చిపోవడానికి మా వంతు ప్రయత్నం అనేటువంటిది మేము ఎప్పుడూ చేస్తూనే ఉంటాం మిత్రులారా. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీకు సుఖం వచ్చినప్పుడు మీ వెంట మేము ఉండాల్సిన అవసరం లేదు మిత్రులారా. నీకు రేపు ఉద్యోగం వచ్చినప్పుడు నన్ను తలుచుకోకపోయినా పర్వాలేదు మిత్రులారా, కానీ నువ్వు బాధపడుతున్నప్పుడు, నీవు నిరుత్సాహపడుతున్నప్పుడు నీలో ఒక ఉత్సాహాన్ని, ఒక ధైర్యాన్ని నేను నింపినట్లయితే నీ యొక్క జీవితం అనేటువంటిది సుగమంగా నీ విజయం పదం వైపు నడపడానికి నేను ఒక మార్గదర్శిగా నీకు ఉన్నట్లయితే తప్పకుండా నువ్వు విజయం సాధించగలవు అనేటువంటిది నా యొక్క అపారమైన నమ్మకం. రైట్, చేస్తానన్నా. స్కూల్ అసిస్టెంట్ బ్యాచ్ను ఆపేశారు sir. School assistant maths offline batch త్వరగా స్టార్ట్ చేయండి. ఓకే మిత్రులారా, మీకు యాజమాన్యం దాని గురించినటువంటి విషయాలు చెప్పడం జరుగుతుంది. సార్, ఎస్ఏ తెలుగు ఆఫ్లైన్ ఎప్పుడు ఉంటుంది? ఓకే అమ్మా, ఆ ఎస్ఏ తెలుగుకు సంబంధించినటువంటి విషయం కూడా మీకు ఆన్లైన్ కోర్స్ అనేటువంటిది అవైలబిలిటీలో ఉంది. ప్రస్తుతం అయితే ఆ యొక్క ఎస్ఏ తెలుగు ఆఫ్లైన్ కూడా మనకు అందుబాటులో లేదు. రైట్, నోటిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది అనేటువంటిది బాలు అడుగుతున్నాడు. నోటిఫికేషన్ త్వరలో అనే మాటను మంత్రి గారి యొక్క నోట్లో నుంచి మనం వినడం జరిగింది మిత్రులారా. త్వరలో అంటే మనకు వచ్చే నెల కావచ్చు, ఓకేనా, లేకపోతే జనవరి కూడా కావచ్చు. త్వరలో అన్నప్పుడు మనము వచ్చే నెల లేకపోతే వచ్చే సంవత్సరం భర్తీ చేస్తామని మంత్రి గారు అన్నారు. మరి అలానే నోటిఫికేషన్ కూడా వచ్చే సంవత్సరం ఇచ్చి వచ్చే సంవత్సరం భర్తీ చేస్తామని అని ఉండాల్సింది. కానీ త్వరలో నోటిఫికేషన్ అనేది ఇస్తాం, భర్తీ మాత్రం వచ్చే సంవత్సరం చేయడం జరుగుతుంది అనే విషయాన్ని మనకు స్పష్టం చేశారు మిత్రులారా. కాబట్టి దాని ప్రకారం మనం ముందుకెళ్ళాలి మిత్రులారా. Right sir, SA offline coaching తీసుకున్న వాళ్ళకు ఆన్లైన్ కోర్స్ 50%. ఓకే మిత్రులారా, మీ గురించి తెలియచేస్తాం యాజమాన్యానికి, వాళ్ళ యొక్క నిర్ణయం ఎలా ఉంటుందో చూద్దాం. గుడ్ ఈవినింగ్ సార్, ఏపీడిఎస్సికి లాంటి టైంలో రిలీజ్ చేస్తే కదా సార్ మాకు ఎక్కువ టైం రివిజన్ చేయడానికి ఉంటుంది, బుక్స్ త్వరగా release. Sir good evening sir, APDSC books. Okay అమ్మా, బుక్స్ అయితే మీకు వస్తాయి త్వరలో, నోటిఫికేషన్ త్వరలో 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 కేపీఆర్ అంటున్నాడు. Okay right.
యాప్ స్టూడెంట్స్కి టెట్లో మంచి మార్క్స్ వచ్చిన వారికి ఏమైనా ఆఫర్లు ఇస్తున్నారా? అవి ప్రకటిస్తారమ్మా. రైట్. ఎస్ఎంఎస్ పుస్తకంలో కందుకూరి వీరేశలింగం 1918 1881 మొదటి వితంతు వివాహాన్ని జరిపించాడు. S and S 1880 అని ఉంది. ఈ రెండిటిలో ఏది కరెక్ట్? ఓకేమ్మా, 1881 కరెక్ట్ అమ్మా అది. రైట్. సెకండ్ టెట్ ఉంటుందా? దాని గురించి అయితే మనకు సమాచారం లేదు మిత్రులారా. వర్క్ బుక్స్ వస్తాయి మిత్రులారా. మీ teaching, me motivation, October paper books and work books release చేయండి సార్. ఓకే మా, తప్పకుండా మిత్రులారా, తప్పకుండా. రైట్. ఓకే. ఆచార్య వ్యాలిడిటీ పెంచండి సార్. ఓకేమ్మా, తప్పకుండా. ఆచార్య తీసుకున్న వాళ్లకు అంటే మీకు ఎంత ఒక 4 నెలలు ఎంత ఇచ్చుంటారు కదా, ఇంకొక నెల లేకపోతే ఒక 2 నెలలు ఇవ్వమని చెప్పి యాజమాన్యానికి మేము రెఫర్ చేయడం జరుగుతుంది. ఎందువలన అని కానీ చూసినట్లయితే మీకు ఎగ్జామ్ అనేటువంటిది కొంచెం పోస్ట్పోన్మెంట్ అనేటువంటిది అవుతుంది కాబట్టి మీ యొక్క శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని తప్పకుండా ఇవ్వమని చెప్పి చేయడం జరుగుతుంది. రైట్. ఘోర అపచారం విసంధి రూపం. ఘోర ప్లస్ అపచారము, ఘోర అపచారము. పేనము వికృతి, ప్రకృతి, ప్రాణము పేనము అంతే కదా. Right. Yes yes super app sir. Okay, thank you sir. Time ఉంది కనుక ఇంగ్లీష్ మీడియం వారి కోసం test series పెట్టండి. ఓకే మిత్రులారా, తప్పకుండా అది కూడా తెలియచేస్తాం. రైట్ సార్, టైం ఉంది. ఇంగ్లీష్ రాలేదు అనేది ఏ సంధి సార్? రాలేదా? రాలేదులో సంధి ఉందయ్యా? పూర్ణిమ లేదమ్మా, అక్కడ విసంధి రూపం మనకక్కడ రాదు సార్. 10th new చదవాలా? 10th అనేటువంటిది ప్రస్తుతానికి మీరు ఓల్డ్ ఏజ్ చదవండి. ఓకేనా? 2023-24 అకాడమిక్ ఇయర్ బుక్సే చదవండి. ఓకేనా? ఇప్పటి వరకు కూడా 2023-24 అకాడమిక్ ఇయర్ బుక్సే చదవండి. సార్ ఎన్ని టెట్లు రాస్తారు సార్ ఈ జన్మంతా? టెట్లు రాసి మళ్ళీ జన్మలో డిఎస్సి అదేం లేదులే మిత్రులారా. టెట్ అనేటువంటిది మీకు మరలా పెడతామని ఎవరు చెప్పలేదు కదా మిత్రులారా. టెట్ మరలా రాయమనడానికి టెట్ నీకు మరలా పెడతాము, ఆ తర్వాత డిఎస్సి అంటే కదా నువ్వు బాధపడాలా. ఓకేనా? టెట్ అనే దాని గురించి చెప్పలేదు మంత్రి గారు, డిఎస్సి గురించే చెప్పడం జరిగింది కాబట్టి ఓకేనా, అవన్నీ పెట్టుకోకుండా నోటిఫికేషన్ తర్వాత ఎగ్జామ్కి ఎన్ని మంత్స్ టైం ఇస్తారు? ఇస్తారమ్మా, ఖచ్చితంగా 3 మంత్స్ పైనే ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? ఖచ్చితంగా 3 మంత్స్ ఉండడానికి అవకాశం ఉండడం జరుగుతుంది. అది మాత్రమైతే మీకు ఖచ్చితంగా చెప్తాం. ఎందుకంటే మనకు టెట్ నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడే నోటిఫికేషన్ తర్వాత 90 రోజుల సమయం ఇవ్వడం జరిగింది. అలానే డిఎస్సికి కూడా 90 రోజుల సమయం అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. రైట్. 2000 టీజీటీ బిట్ట ఎప్పుడమ్మదో 2000 టీజీటీ బిట్టు. రైట్. 2000 సంవత్సరంలో టీజీటీ జరిగిందా నీకు? టైం చాలా తక్కువ ఉంటుంది కాబట్టి ఆ టైం క్లాసెస్ వినడానికే సరిపోతుంది. ఇప్పుడు ఏదో కొంచెం టైం ఇచ్చిందని సంతోషించేలోగా నవంబర్ 11న స్టార్ట్ అన్నారు. రైట్ సార్, మెంటార్షిప్ యాప్లో 9 బుక్స్ ఫ్రీ అన్నారు, ఇంకా రాలేదు. వస్తాయమ్మా, రావడం జరుగుతుంది మిత్రులారా. ఓకే, ఇక తర్వాత మీకు చూడండి మిత్రులారా, తెలంగాణకు సంబంధించి బుక్స్ అనేటువంటివి రిలీజ్ అయ్యాయి మిత్రులారా. Telangana TG TET 2025 all in one book అనేటువంటిది రిలీజ్ అవ్వడం జరిగింది. అంతే కూడా కాకుండా తెలుగు, ఇంగ్లీష్, సైకాలజీకి సంబంధించినటువంటి పుస్తకాలు కూడా మీకు రిలీజ్ అవ్వడం జరిగింది. తెలంగాణకు సంబంధించినటువంటి మిత్రులు ఎవరైనా ఉన్నట్లయితే ఈ బుక్స్ అనేటువంటివి మీకు బాగా ఉపయోగపడతాయి. New Telangana text books base చేసుకొని అవి తయారు చేయడం జరిగింది. ఇక అలానే తెలంగాణ మిత్రులకు టెట్న జనవరి 1 నుంచి ఉండడం జరుగుతుంది కాబట్టి మీకు ద్రోణాచార్య అనే ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. TET paper 2 science and maths వాళ్ళకు రామానుజాచార్య, తర్వాత వచ్చేటప్పటికే టెట్ పేపర్ 1 వాళ్ళకి ఫుల్ కోర్సు 999 రూపీస్కే మీకు అందుబాటులోకి ఉండడం జరుగుతున్నది. తర్వాత మన ఏపీకి సంబంధించి మిత్రులు స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ వాళ్ళకు ఆర్యభట్ట అనేటువంటి ప్రోగ్రామ్ అనేటువంటిది మీకు కండక్ట్ చేయడం అనేటువంటి జరుగుతున్నది. ఓకే, నవంబర్ 11 నుంచి ఇది స్టార్ట్ అవ్వడం జరిగింది. ఇక అలానే ఏపీ మెంటార్షిప్ వాళ్ళకు కూడా మీకు క్లాసులు అనేటువంటివి నవంబర్ 11 నుంచి ప్రారంభం అవడం జరిగింది మిత్రులారా. తర్వాత ఎస్ఏ తెలుగుకి ఎగ్జామ్ సిరీస్ పెట్టండి. ఓకే, ఎస్ఏ తెలుగుకి కూడా ఎగ్జామ్ సిరీస్ ఉందమ్మా. మీకు విపుల అనే పేరుతో ఎస్ ఎగ్జామ్స్ అడ్డా, విపుల అనే పేరుతో ఎస్ ఎగ్జామ్స్ అడ్డాలో విపుల అనేటువంటి పేరుతో ఎస్ ఎగ్జామ్స్ అడ్డా, ఎస్ ఎగ్జామ్స్ అడ్డాలో మీకు ఉండడం అనేటువంటి జరిగింది. ఎస్ ఎగ్జామ్స్ అడ్డా అనేటువంటి యాప్లో మీకు 75 డేస్ ప్లాన్ అనేటువంటిది ఉండడం జరుగుతుంది తెలుగు వాళ్లకు, దాన్ని చూసుకోండి. రైట్ సార్, యాప్లో వ్యాలిడిటీ అయిపోయింది, మళ్ళీ చేసుకోవడానికి డిస్కౌంట్ కూపన్ రావడం లేదు. ఓకే, మాది ఒక్కసారే మీకు డిస్కౌంట్ కూపన్ వస్తుంది, ప్రతిసారి రాదు. ఓకేనా, ప్రతిసారి రాదు మిత్రులారా. రైట్, సరే, యాప్ వ్యాలిడిటీ అయిపోయింది, మళ్ళీ డిస్కౌంట్ కూపన్ రావడం లేదు. విశ్వనాథుడు విగ్రహవాక్యం, విశ్వమునకు నాథుడు, షష్ఠీ తత్పురుష సమాసమమ్మ. రైట్, ఓకే, ఇది దీనికి సంబంధించినటువంటి అంశం. బ్యాక్లాగ్ పోస్టులు ఉంటాయా సార్ ఈ డిఎస్సిలో? బ్యాక్లాగ్ అంటే మనకు అది నోటిఫికేషన్లో తెలుస్తుంది మిత్రులారా. అలానే మీకు వితౌట్ బుక్స్తో మెంటర్షిప్ ప్రోగ్రామ్ కూడా అందుబాటులో ఉంది మిత్రులారా. 2999కే మీకు అందుబాటులో ఉంది వితౌట్ బుక్స్తో. విత్ బుక్స్తో అయితే 3999కి అందుబాటులో ఉంది. వీటన్నిటినీ కూడా యూటిలైజ్ చేసుకోండి, సమయం వచ్చింది కాబట్టి. Okay right. Aryabhatta super sir అంటున్నాడు చందు. ఓకే గుడ్ చందు. అలానే మీకు మిగతాయి కూడా అంటే ఆచార్య ప్రోగ్రామ్ కావచ్చు, తర్వాత వచ్చేటప్పటికి ఇంకొకటి బాహుబలి అనే ప్రోగ్రామ్ ఏదో కండక్ట్ చేయడం జరుగుతుంది. వీటన్నిటినీ కూడా మీరు సద్వినియోగం చేసుకోండి. ఈ యొక్క లాట్ ఆఫ్ టైం అనేటువంటిది మీకు ఉంది కాబట్టి చదువుకుంటూ, అంటే మీకు ఓన్గా చదవాలంటే మోటివేషన్ రాలేదు అనుకున్న మిత్రులు ఏం చేయాలి అని అంటే, ఇది ప్రతిరోజు ఎగ్జామ్ షెడ్యూల్ ఉంటుంది. ఆ షెడ్యూల్ కొంత కొంత చదువుకునేదానికి నీకు వీలుండడం జరుగుతుంది. కాబట్టి నీకు ఈ యొక్క ఎగ్జామ్ షెడ్యూల్ అనేటువంటిది నీలో సెల్ఫ్ మోటివేషన్ అనేటువంటిది కలిగించడానికి అవకాశం ఉండడం జరుగుతుంది. రైట్ సార్, విపుల ఎగ్జామ్స్ అడ్డాలో SGT PDFలు ఉన్నాయి సార్, వాటిని తొలగించ. ఓకే అమ్మా, తప్పకుండా. Okay right sir, పోస్టులు పెరిగే ఛాన్స్ ఉందా? అదైతే అంటే మిగతా తక్కువ ఉండే జిల్లాలలో ఏమైనా కొంచెం ఆలోచించవచ్చు, మిగతా వాటిల్లో మనకు అవకాశం అనేటువంటిది ఉండకపోవచ్చు. వర్క్ బుక్స్ స్కూల్ అసిస్టెంట్ వస్తాయమ్మా, వర్క్ బుక్స్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ తదనంతరం తప్పకుండా రావడం జరుగుతుంది. సార్ గారు డిఎస్సి నోటిఫికేషన్ వచ్చాక టైం ఎంత ఉండొచ్చు అంటున్నారు దేవి మేడం. ఉంటుంది దేవి మేడం, తప్పకుండా మీకు ఒక 3 నెలల పైన సమయం అనేటువంటిది ఉండడం జరుగుతుంది. ఓకేనా? దాని గురించి అయితే మీరు ఏమి బెంగ పెట్టుకోవద్దు. మీరు ప్రశాంతంగా ఆనందంగా చదువుకునే సమయం అనేది మనకు వచ్చిందని చెప్పి భావించండి. ఆందోళనతో కూడిన ఉత్సాహం కాకుండా ఆనందంతో కూడినటువంటి ఉత్సాహంతో మీరందరూ ముందుకు పోవడానికి ఆ అవకాశం ఇవ్వడం జరిగింది. కాబట్టి do it now అనేటువంటి 7 సువర్ణ అక్షరాలు నీ జీవితాలలో బంగారు కురిపించడం అనేటువంటిది జరుగుతుందని, ఆ సువర్ణాక్షరాలను మర్చిపోవద్దని ఇప్పుడే ప్రారంభించండి. ప్రారంభించని వాళ్ళు, ప్రారంభించేసిన వాళ్ళు మీరు అలానే వెనుదిరుగు చూడకుండా, ఎవరి మాటలు వినకుండా మీరు ముందుకు సాగాలని చెప్పి నేను కోరడం జరుగుతుంది మిత్రులారా. Thank you మిత్రులారా, thank you. మరొక లైవ్ సెషన్లో మరొకసారి మీ ముందుకు రావడానికి ప్రయత్నం అనేటువంటిది చేస్తా. రైట్.